హలో అండి, welcome P R K sarees. Beautiful computer work design sarees అండి. క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. పైగా ఆఫర్ ప్రైస్. మీకు నచ్చిన ఎనీ టూ బుక్ చేసుకోండి అండి. ఎందుకంటే వన్ సింగిల్ అయినా సరే సిక్స్టీ రూపీస్ కొరియర్ పడుతుంది, టూ తీసుకున్నా సరే సిక్స్టీ రూపీస్ కొరియర్ పడుతుంది. మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఇస్తున్న బ్లౌజులు అండి ఇవి. నచ్చిన వాళ్ళు నచ్చినవి ఫాస్ట్గా బుక్ చేసుకోండి, నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. వన్ బై వన్ చూపిస్తాను చూడండి. అసలు డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉందో. హాఫ్ పట్టు అండి ఇది. వన్ వన్ మీటర్ ఒకటి పావు మీటర్ ఉంటుందండి. ఎంతటి వారికైనా సరిపోతుంది ఒకటి పావు మీటర్ అంటే. చూడండి ఈ డిజైన్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంది అని. మనకి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఎనీ టూ కలర్స్ బుక్ చేసుకోండి. సింగిల్ వచ్చేసి సింగిల్ కూడా మనకు అవైలబుల్ ఉందండి. షిప్పింగ్ అనేది సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఈ వీటి ప్రైస్ వచ్చేసి only టూ ఫిఫ్టీ రూపీస్, కేవలం రెండు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ సారీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి మనకి సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. బ్లాక్ కలర్ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. క్వాలిటీ కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి మనకు. Only two fifty, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. మీరు ఈ విధంగా ఎన్ని తీసుకున్నా సరే సేమ్ ఇదే ప్రైస్ పడుతుంది. షిప్పింగ్లోనే మీకు తేడా అన్నది ఉంటుందండి. చూడండి డిజైన్స్ అన్నీ వేరు వేరు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడి నుంచి మనకు ప్రైజెస్ అన్నవి మారతాయండి. ఇవి చూడండి క్వాలిటీ కూడా ముద్ద కుట్టు వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడతాయండి, కేవలం మూడు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా మూడు వందల యాభై రూపాయలండి. ఎల్లో, ఎల్లోలో కూడా మస్టర్డ్ ఎల్లో అంటాం కదా, ఆ షేడ్ అండి. ఇది వచ్చేసి మనకి కృష్ణ బ్లూ. చూడండి అసలు ఎంత బాగుందో. ఇక్కడ మనకి ఇలా కట్ వర్క్ మాదిరిగా వస్తుందండి మేడ, చాలా బాగుంటుంది. మనకి హ్యాండ్స్ కూడా ఫుల్ వస్తుందండి hand. Only three fifty rupees, shipping అన్నది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్ అండి. డిజైన్ చూడండి, కింద మనకి కట్ వర్క్ వచ్చింది. డిజైన్ కూడా ఈ విధంగా చాలా బాగుంది. నెక్ డిజైన్ చూడండి, ఇది కొంచెం డీప్ ఉన్నట్టు ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ అండి మనకు. Only three fifty, shipping అంది ఎక్స్ట్రా. మీకు క్లియర్గా ఉండటం కోసం నిదానంగా చెప్తున్నానండి. చూడండి ఇది కూడా ముద్ద డిజైన్ ఉంటుంది, అంటే కుట్టు దగ్గరగా ఉంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. డిజైన్ కూడా సూపర్గా ఉంది. చూసారా, ఇది ఆకుల డిజైన్, ఇక్కడ ఫ్లవర్ మాదిరిగా.
Only three fifty rupees అండి. షిప్పింగ్ అంతా ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది చూడండి, ఇటు రాణి కలర్ కాదు, ఇటు రెడ్ కలరు కాదండి. ఇది టమాటో రెడ్ కలర్ అంటాం కదా, పింక్ కలర్ రెడ్ కలర్ కలిసిన కాంబినేషన్లో ఉంటుందండి. చాలా బాగుంది టమాటో రెడ్ కలర్ అండి. అసలు క్వాలిటీ డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉందన్నది. ఎనీ టూ ఆర్డర్ పెట్టుకోండి, సింగిల్ కూడా అవైలబుల్గా ఉంది. కాకపోతే షిప్పింగ్ అనేది సిక్స్టీ రూపీస్ పడుతుంది. మీకు కూడా కొంచెం తక్కువ ప్రైస్లో వచ్చినట్టుగా ఉంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు డిజైన్ చూడండి, హ్యాండ్స్ చూడండి అసలు ఎంత ఫుల్గా ఉందో. ఇవి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్నే ఉంటుందండి ఓన్లీ బ్లౌజే. మనం అన్నది పెళ్ళిళ్ళ సీజన్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నామండి. చూడండి చాలా బాగుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. ఇప్పుడు మీకు ఆఫర్లో పట్టు శారీస్ చూపిస్తానండి. ఇవి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ మీద సేల్ చేసిన శారీస్ అండి. మన సబ్స్క్రైబర్స్ కోసం ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి జీరో మార్జిన్తో ఇస్తున్న శారీస్ అండి, పట్టు శారీస్. మీరు చేయవలసిన ప్లీజ్ ఒక లైక్ చేయండి. అసలు ఇవి మనకి ఎత్తుకున్నట్టుగా అలా ఏమీ ఉండవండి. క్లాత్ కూడా చూడండి చాలా మెత్తగా ఉంటుంది. చూడండి పట్టు శారీస్ అండి, సూపర్ అంటే సూపర్. ఎలా ఉన్నాయన్నది ప్లీజ్ నాకు కామెంట్లో మాత్రం చెప్పండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్కి బొట్టు కలర్ అన్నది ఇచ్చారండి బోర్డర్. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్, కింద హెవీగా పెద్ద బోర్డర్ అన్నది ఇచ్చారు. ఇవి వచ్చేసి బయట మనకు టూ థౌజండ్ వరకు ఉందండి ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి. చూడండి డిజైన్ ఆల్ ఓవర్ శారీ అంతా ఇదే విధంగా వస్తుంది. మనకి బ్లౌజ్ పార్ట్ అండి ఇది. కట్టు చెంగులో కొద్దిగా ఇదే విధంగా వస్తుంది. అలాగే పల్లోలో కూడా సారీ ఈ విధంగా బ్లౌజ్కి అన్నది ఈ విధంగా వస్తుందండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైస్ అంటే ఆఫరేనండి. Only twelve hundred shipping అంది ఎక్స్ట్రా. కేవలం పన్నెండు వందల రూపాయలు షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా పడుతుందండి మీకు. ఎక్స్ట్రా అన్నది ఇవి పట్టు శారీస్ కదా, కొద్దిగా వెయిట్ ఉంటాయి కాబట్టి మీకు ఎయిటీ రూపీస్ వరకు పడుతుందండి. షిప్పింగ్ అన్నది ఎయిటీ రూపీస్ పడుతుంది, అంతకుమించి ఎక్స్ట్రా ఏం పడదండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సేమ్ అదే ప్రైస్ ఉంటుంది. చూడండి లైట్ కలర్కి డార్క్ కాంబినేషన్ సూపర్ అండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు.
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది మనకు బ్లౌజ్. చూడండి అసలు ఎంత బాగుంది, ఎంత లుక్. ఫంక్షన్స్కి, నైట్ ఫంక్షన్స్కి అయితే అసలు భలే మెరుస్తూ ఉంటాయండి, ఈ షైనింగ్గా ఉంటాయి. ఒకసారి బయట చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి, ఎందుకంటే ఇవి టూ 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 థౌజండ్ వరకు ఉంటుందండి వీటి ప్రైస్ వచ్చేసి. పట్టు శారీస్ అండి, కంచి పట్టులోనే ఇవి వస్తాయండి శారీస్. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి థర్డ్ డిజైన్ అండి, థర్డ్ కలర్ చాలా బాగుంటుంది ఇది కూడా. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. అన్నీ సింగిల్ సింగిలే ఉంటాయండి, డబల్ అయితే లేవు. మీకు నచ్చిన ఎనీ కలర్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి కలర్ చాలా రేర్ కలర్ అండి, గ్రీన్ కలర్కి. ఇది వచ్చేసి మనకి గోరింటాక్ గ్రీన్లోనే లైట్ కలర్ అండి. పైన వచ్చేసి లైట్, కింద డార్క్ వస్తుంది. మనకి ఇది పల్లో పార్ట్, మనకి ఇది బ్లౌజ్ అండి. చూడండి అసలు ఎంత లుక్గా ఉందో, సూపర్గా ఉందండి శారీ మాత్రం. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. Only twelve hundred shipping and extra. Sarees ఎలా ఉన్నాయి, బ్లౌజ్ ఎలా ఉన్నాయి అన్నది చిన్న కామెంట్ ఒకటి ఇవ్వండి, మాకు కూడా కొంచెం సాటిస్ఫైగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.